పార్వతి మాది చేజల్ల మండలం కోటిదిద్ద గ్రామము మా గ్రామంలో అన్నీ చాలా సౌకర్యంగా ఉన్నాయి అంతకుముందు ఏంటంటే మేము పక్క ఊరికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు అట్లాంటిది ఇప్పుడు ఇప్పుడేమి లేకుండా అన్నీ మా గ్రామంలోనే అన్నీ మాకు అన్ని సౌకర్యంగా ఉన్నాయి పెన్షన్ వస్తుంది అది ఇది వరకు ఇక్కడ వచ్చి ఒక పర్లాంగ్ దూరం వచ్చి తెచ్చుకోవాలి వాళ్ళు కాడకు వచ్చినప్పుడు వాళ్ళు ఉండేది లేదు మళ్ళీ వచ్చి రెండు మూడు దఫాలు వచ్చి ఎత్తుకొని పోతున్నాను ఇప్పుడు నేరుగా మమ్మల్ని ఊరి మారింది కార్యక్రమంలో ప్రతి ఒకటి అభివృద్ధి చేసిండు మైక్రం రెండు సారు రైతు భరోసా కేంద్రం ఇంతకు ముందు ఒక పిండికి కానీ దేనికైనా పోవాలంటే చేజళ్లకు కలవాయికు అట్ట పోయి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉండేది ఇప్పుడు వచ్చేసి అర్ధ లోపల గ్రామ వాలంటీర్లు కూడా వచ్చి ప్రతి ఒక్కటి సేపించి ఇంటికి పంపిస్తున్నారు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ ఊరు మారింది ప్రోగ్రామ్ కింద మా పాఠశాల మంచి రూపాన్ని సంతరించుకుంది ఈ సందర్భంగా మేము మా ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము జగనన్న ప్రభుత్వంలో మా విక్రమరెడ్డి గారు మా గ్రామానికి సంబంధించి దగ్గర దగ్గర చాలా అమౌంట్ పే చేసి మాకు అన్ని సౌకర్యాలు కల్పించాడు నేను కట్టించు సచివాలయం కట్టించిండ్రు హాస్పిటల్ కట్టించి అన్నీ కట్టించి అంత కన్న సైతం గవర్నమెంట్లో చేస్తాను సంవత్సరానికి లక్ష ఇరవై ఏళ్ళు వస్తుంది ఒక్క కుటుంబ రాణి మరి ఆయనకి ఆయన గెలిపించేదానికి ఏమి మాకు న్యాయం చేసిన మహానుభావుడు ఆయనకి అవి విక్రమ్ రెడ్డి అన్నీ గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం జగన్ అన్ని గెలిపించుకోండి సిద్ధంగా ఉన్నాం జై జగన్ జై విక్రమన్న జై విక్రమ్ రెడ్డి